ప్రియమైన నా స్నేహితుడు చలపతికి నా రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్పుకున్న విన్నపం ఏమంటే, చలపతి, నువ్వు నాకు ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ ఇచ్చావు చలపతి. అయితే కొన్ని సంవత్సరాలుగా నీకు ఇవ్వకపోయినా నువ్వు ఒక మాట అన్నావు, అందరు అప్పులు కట్టి నీ వల్ల అయితే కట్టు, లేకపోతే నాది అప్పుగా అనుకోవద్దు అనేసి అన్నావు చలపతి. బట్ ఎన్ని సంవత్సరాలకైనా కూడా నీ అప్పు నేను తీర్చాలనే ఇంటెన్షన్తోనే ఉన్నాను. కానీ ఈ వీడియో మళ్ళీ నాకు ఇవ్వద్దంటే కూడా నీ పేరు మీద నేను ఇవ్వాలని ఎందుకు చేస్తున్నానంటే, నేను ఇవ్వాల్సిన అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఒక్కొక్క వీడియో చేస్తూ నేను ఒక బాండ్ లాగా నేను ఇది ఇవ్వాలి, నేను అప్పు అతనికి ఉన్నానని తెలియపరిచేదానికి చేస్తున్నాను. చలపతి, నీలాగా అప్పిచ్చి ఇంకొకరి దగ్గర నీ డబ్బు కూడా ఇంకొకరి దగ్గర తీయిచ్చి దాన్ని నువ్వు కట్టేసి నాకు ఇవ్వద్దు అని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో నాకు అప్పిచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్నేహితు రూపంలో ఆ భగవంతులు తప్ప వేరేలా కాదు. కానీ నీ డబ్బులు మరి తిరిగి ఇస్తానని నీ ముఖం చూసినప్పుడు నాకు అప్పు ఇవ్వాలనే ఇంటెన్షన్ లేకుండా నాకు ఆ గుణం కలిగిస్తావని, నాకు కొద్దిగా ఊరట కలిగిస్తావని నేను ప్రార్థిస్తూ, నిజంగా చలపతి, నేను నీకు ఇంత ఇవ్వాల్సినా కూడా నీ దగ్గరకు వచ్చి మళ్ళీ నేను డబ్బులు కావాలంటే నా పరిస్థితి ఇది, నాకు కొంచెం ఇబ్బంది ఉంది అని చెప్పి నాకు బెంగళూరు వెళ్తూ 2000 రూపాయలు ఖర్చులుగా కూడా మళ్ళీ ఇచ్చి నువ్వు బతుకని పంపించావు. బట్ నాకు బెంగళూరులో ఆ క్లైమేట్ సెట్ కాల, నాకు హెల్త్ ఇష్యూ ఉండి, నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. ఒక 1 వీక్గా ట్రై చేశాను, నా వల్ల కాకుండా తిరిగి వచ్చేసాను. కానీ నేను ఏదో రూపంలో నేను కష్టపడి నేను ఇవ్వాల్సిన వాళ్ళందరికీ తిరిగిస్తానని ఈ యూట్యూబ్ ద్వారా ఇది ఒక బాండ్ అనుకొని విన్నవించుకుంటున్నాను. Thank you Chalapathi.